BRS party silver jubilee వేడుకలపై కసరత్తును ప్రారంభించింది. ఆ పార్టీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ గత కొన్ని రోజులుగా ఉమ్మడి జిల్లాల వారీగా ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్లో వరుసగా సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. వరంగల్లో నిర్వహించనున్న సిల్వర్ జూబ్లీ వేడుకలను పార్టీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని జయప్రదం చేయాలని శ్రేణులకు అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. హస్తం పార్టీని తుడిచిపెట్టేద్దాం, గులాబీ పార్టీ సత్తా చాటుదామని కారు పార్టీ శ్రేణులకు BRS అధినేత మాజీ సీఎం కేసీఆర్ చెబుతున్నారట. ఈ క్రమంలో కేసీఆర్ తిరిగి యాక్టివ్ అవుతూ ఉండడం గులాబీ శ్రేణుల్లో ఇప్పుడు జోష్ నింపుతోంది.
భారత రాష్ట్ర సమితి సిల్వర్ జూబ్లీ వేడుకలను పురస్కరించుకుని ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో ఉమ్మడి జిల్లాల వారీగా పార్టీ శ్రేణులతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. తాజాగా ఉమ్మడి మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లా BRS నాయకులతో మాజీ సీఎం కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గులాబీ నాయకులతో మాజీ సీఎం కేసీఆర్ ఆప్యాయంగా పలకరించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులపై ఆరా తీశారట. ప్రజలు ఏం కోరుకుంటున్నారు, Congress పాలన, BRS పాలనపై ప్రజలు ఏం చర్చించుకుంటున్నారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో గులాబీ పార్టీ పరిస్థితి తదితర అంశాలపై BRS నాయకులను మాజీ సీఎం కేసీఆర్ ఆరా తీశారట. స్వరాష్ట్ర సాధనే ధ్యేయంగా పురుడు పోసుకున్న గులాబీ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలు జయప్రదం చేయాలని దిశానిర్దేశం చేసినట్టు తెలిసింది. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలోని ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 1,00,000 మందిని తరలించేలా కారు పార్టీ శ్రేణులు ప్రణాళికలు రూపొందించుకోవాలని దిశానిర్దేశం చేశారట. ఏప్రిల్ 27న వరంగల్లో నిర్వహించనున్న సిల్వర్ జూబ్లీ వేడుకలను పార్టీ శ్రేణులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని జయప్రదం చేయాలని శ్రేణులకు అధినేత కేసీఆర్ సూచించారంటున్నారు. నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు జరుపుకోవాలని నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు కేసీఆర్. నియోజకవర్గానికి 1,00,000 మందికి తగ్గకుండా సభకు తరలివచ్చేలా ప్లాన్ చేసుకోవాలని ఆదేశించినట్లు తెలిసింది. మహాసభ ప్రజలను మనోధైర్యం వచ్చేలా ఉండాలని, మహాసభకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చూసుకోవాలని పార్టీ నేతలకు సూచనలు చేశారట. ఇప్పటికే వివిధ ఉమ్మడి జిల్లాల నేతలతో భేటీ అవుతున్న గులాబీ బాస్ BRS రజతోత్సవ సభ ఏర్పాట్లపై నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. BRS రజతోత్సవ సభ కోసం తెలంగాణ ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారని, ప్రజలు స్వచ్ఛందంగా బహిరంగ సభకు తరలివస్తారని ఆ పార్టీ నేతలు ధీమాగా కనిపిస్తున్నారు.
కారు పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను పురస్కరించుకుని పార్టీ శ్రేణులకు అధినేత మాజీ సీఎం కేసీఆర్ దిశానిర్దేశంతో గులాబీ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. ఉద్యమాల పురిటిగడ్డ నుంచి భారీ స్థాయిలో జనసమీకరణే ధ్యేయంగా పార్టీ శ్రేణులు సన్నద్ధమవుతున్నారు. ఏది ఏమైనప్పటికీ BRS అధికారం కోల్పోయిన ఏడాదిన్నర తరువాత అధినేత కేసీఆర్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం కలిగించడమే ధ్యేయంగా కారు పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సన్నద్ధమవడం గులాబీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నింపుతోందంటున్నారు.